అంటే ప్రభుత్వ ఎంప్లాయే, ప్రభుత్వ ఉద్యోగి. ఆయన అక్టోబర్ 21, 2023 నాడు police స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినాడు.
Yes yes
ప్రభుత్వ ఉద్యోగి, ఆ ప్రభుత్వం అధికారంలో ఉండగానే, kcr గారు ముఖ్యమంత్రి ఉండగానే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాడు.
yeah
అప్పుడే వెంటనే దాని మీద ఒక ఎంక్వైరీ కాల్ఫర్ చేసి ఉండాల్సింది కదా.
yeah yeah
అది చేయకుండా ఇన్ని రోజుల తర్వాత రవికాంత్ ఇచ్చిన కంప్లైంట్ గురించి మాట్లాడడం అంటే, పైగా అప్పుడు ప్రభుత్వంలో ఇంజనీర్గా పనిచేస్తున్న వ్యక్తి ప్రభుత్వ అధికారుల అనుమతి లేకుండా కంప్లైంట్ ఇస్తాడా?
yes.
పై అధికారులు తెలవకుండానో, ఆ ఇరిగేషన్ మంత్రికో లేకపోతే ఎస్సీ గారికో సిఈ గారికో లోకల్ ఎమ్మెల్యే గారికో తెలవకుండా కంప్లైంట్ ఇస్తాడా? ప్రభుత్వ అధికారికి ఏం పని?
ప్రభుత్వ అధికారి అయినా ఎవరైనా కామన్ పీపుల్ అయినా ఒక సంఘటన జరిగిన తర్వాత, ఒక ఇంట్లో గొడవ జరిగిన తర్వాత, లేదంటే ఏదైనా ఒక ప్రమాదం జరిగిన తర్వాత వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కామన్ వెంకటకృష్ణ గారు. అదేవిధంగా అధికారి తన బాధ్యత నిర్వర్తించిండు. కానీ మరి అక్కడ ఉన్నటువంటి ఆనాడు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు రకరకాల కోణాలలో, అంటే అది ప్రకృతి వైపరీత్యమా, భూకంపం ద్వారా జరిగిందా అని ఆ రకరకాల కోణాలలో ఆలోచించారు. కానీ ఒక నిజంగా మీరు అన్నట్టు ఆ దేశద్రోహమైనటువంటి చర్య, అంటే ఈ ప్రభుత్వాన్ని కూల్చడం కోసం ఒక బాంబు పెట్టే దీన్ని కూల్చి ప్రభుత్వాన్ని కూల్చాలని అనుకుంటారని కనీసం కూడా ఎవరు ఊహించరు. ఇప్పుడు మీరు ఎట్లయితే షాక్ అవుతున్నారో, మీరు ఎట్లయితే షాక్కు గురవుతున్నారో, నిజంగా ఇది ఎంత దుర్మార్గమైన, ఒకవేళ నిజమైతే ఇది ఎంత దుర్మార్గమైన చర్య, ఇది దేశద్రోహ చర్య అయితే ఎట్లయితే అనుకుంటున్నారో, కలలో కూడా ఎవరు ఊహించినటువంటి ఆనాడు మేము కూడా మా ప్రభుత్వం కూడా ఇలాంటి పరిస్థితులు జరుగుతాయని ఊహించలేదు. వాస్తవంగా ఏ ప్రకృతి వైపరీత్యం వల్లనో లేదా భూకంపాల వల్ల ఇట్లాంటి జరిగి ఉండవచ్చు అనేటువంటిది అనుకున్నాం తప్ప ఇలాంటివి జరిగిందని అనుకోలేదు. నిజంగా ఇవాళ మెల్లమెల్లగా ఒక్కొక్క కుట్ర బయటపడతా ఉన్నది. ఒక్కొక్క ఈ జరిగిన ప్రభుత్వాన్ని, kcr గారి ప్రభుత్వాన్ని కూలగొట్టడం కోసం ఈ రకమైన కుట్రలు జరుగుతాయని ఇవాళ మనకందరికీ ఒక్కొక్కటి అర్థమవుతాను. నిజంగా వెంకటకృష్ణ గారు, మీరు చాలా సీనియర్ మోస్ట్ లీడర్. ఈ తెలంగాణ ప్రాంతంలో తాగే నీళ్లు లేక అలమటించే పరిస్థితిని మనమందరం కూడా చూసినాం. సాగు చేసుకోవడానికి నీళ్లు లేకపోతే వలసలు పోయి బతికిన ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి చూసినాం. అసలు ఈ ఎత్తిపోతల పథకమే అక్కడికి రాదు, అసలు ఎందుకు ఎత్తిపోస్తారు, మోటార్ కరెంటు బిల్లులు అవుతాయి, ఇవన్నీ ఇంకా నష్టమే అని అన్నటువంటి ప్రభుత్వాలను కానీ మనం చాలామంది మంత్రులను ముఖ్యమంత్రులను కూడా చూసినాం. కానీ ఆయన సంకల్పం ప్రతి నీటి బొట్టిని ఒడిచిపెట్టి తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి తెలంగాణ కరువు లేని ప్రాంతాలు, బోర్లన్నీ కూడా, ఈ బోర్లు పడ్డటువంటి బోర్లన్నీ కూడా చాలా మరి బ్రహ్మాండంగా భూగర్భ జలాలతో నింపాలని చెక్ డ్యాములు కట్టి చెరువులు నింపి కుంటలు నింపి.
మీరు అన్నది నిజమే. kaleshwaram project కడుతున్నప్పుడు ఆ ప్రాజెక్టు డిజైన్ చేస్తున్నప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇంకా వేరే వేరే పార్టీలు, ఇప్పుడు మాట్లాడుతున్న కొందరు కానీ వేరే పార్టీలు, వీళ్ళందరూ విమర్శించిన వాళ్ళే. ఇది వయబుల్ కాదు, ఇది చాలా కాస్ట్లీ, ఇది తెలంగాణకు ఉపయోగకరం కాదని మాట్లాడిన వాళ్ళే. అయితే నేనేమంటానంటే రాజకీయ పరంగా విమర్శలు చేసుకోవడం వేరు, పని కట్టుకొని పోయి మంచిగా చీకటి పడినాక పోయి ముగ్గురు కలిసి బాంబులు తీసుకుపోయి ఆడ పెట్టి తవ్వి పెట్టి పోయి రావడం పేల్చేయడం అనేది నాకు ఎందుకో ఆందోళనగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. ఒక్క నిమిషం రవిశంకర్ గారు, ఒక్క నిమిషము. ప్రకాష్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంది బాంబు పేలుళ్ళ సంగతి ఏంటి? రేవంత్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారు.